హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజు కూడా ఒక మంచి cooking vlog అయితే మీ అందరి ముందుకే వచ్చేసానండి. పండగలైనా ఏ అకేషన్స్ అయినా కూడా వెజిటేరియన్స్కి ఎంతో నచ్చేటటువంటి ఒక మంచి వెజ్ బిర్యానీని అయితే చూపించబోతున్నాను అనమాట. చాలా క్విక్గా రెడీ అయిపోయి ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఈ వెజ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అన్నది చూపించేస్తాను, వచ్చేయండి. మరి ఈ veg biryani కోసం నేనైతే ఒక 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. వాటిని ఒక 2-3 టైమ్స్ కడిగి వాటర్ వేసి నానపెట్టి పక్కన పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. మరి ఈ biriyani కోసం కొన్ని వెజిటబుల్స్ అయితే తీసుకోవాలండి. మీ దగ్గర వీటిలో ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ తీసుకోవచ్చు. మరి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ, ఆలు అండ్ టమాటో నేనైతే ఇవి తీసుకున్నాను. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ తీసుకుంటే సరిపోద్ది అనమాట. మరి నేను ఈ బిర్యానీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో అయితే చాలా క్విక్గా అయిపోతుంది. మరి ముందుగా కుక్కర్ గిన్నెని స్టవ్ పైన పెట్టి 2 స్పూన్స్ ఆయిల్, ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ షాజీరా, ఒక 1 ఇంచ్ పట్టా, 4 లవంగాలు, 2 ఇలాచి, మరాఠీ మొగ్గ అండ్ ఒక 2 biriyani ఆకులు, ఇవన్నీ కూడా వేసుకుని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఇవన్నీ వేయాలని లేదు, మన దగ్గర ఏ మసాలా దినుసులు ఉంటే అవి వేసుకుంటే సరిపోతుందండి. మరి ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక 10-15 జీడిపప్పు పలుకులు కూడా వేసి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని కూడా వేసేసి ఇవన్నీ మనము ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదండి, ఒక 20% ఆనియన్స్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఆనియన్స్తో పాటుగా మనకి వెజిటబుల్స్ కూడా ఆయిల్లోనే బాగా ఫ్రై అయితే మనం తినేప్పుడు వెజిటబుల్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. అందువల్లే నేను ఆనియన్స్తో పాటుగానే వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఇదంతా ఒక్కసారి కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఈ వెజిటబుల్స్ని అయితే మగ్గనిద్దాము. ఒక 5 మినిట్స్కి చక్కగా వెజిటబుల్స్ అన్నీ కూడా మగ్గిపోయాయండి. మరి ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒక 2-3 మినిట్స్ పాటు చక్కగా కుక్ చేసుకోవాలండి. అండ్ అలాగే ఇందులో టమాటా కూడా నేనైతే ఒక చిన్న మీడియం సైజు టమాటానే వేస్తున్నానండి. మీకు టమాటా వద్దనుకుంటే అసలు టమాటానైతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే చిన్నది మీడియం సైజు టమాటా అయితే ఒక్కటి యాడ్ చేశాను. మళ్ళీ ఒక 3 మినిట్స్ పాటు మూత పెట్టేద్దామండి. ఈ టమాటా కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. చక్కగా కూరగాయలన్నీ కూడా బాగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకొచ్చేసిందండి. ఒకసారి ఇదంతా బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో మసాలా పౌడర్స్ యాడ్ చేద్దామండి. ఒక 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా అండ్ అలాగే రుచికి సరిపడా కారం అండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీరు కారం వద్దు అనుకుంటే మీరు కారం అయితే స్కిప్ చేసేయచ్చు. నేను కొంచెం స్పైసీగా కావాలని హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను.
అండ్ అలాగే ఇందులో ఒక 2 స్పూన్స్ కర్డ్ అయితే యాడ్ చేస్తున్నానండి. పెద్ద స్పూన్ అయితే ఒక్క స్పూన్తో వేసుకోండి, చిన్న స్పూన్ అయితే 2 స్పూన్స్ పెరుగు అయితే పడుతుందన్నమాట. ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ పాటు మనం అలా వదిలేసామంటే పెరుగు కూడా పచ్చివాసన పోయి చక్కగా ఆయిల్ అంతా పైకొచ్చేసింది చూసారా. టోటల్గా మనకి ఈ వెజిటబుల్స్ అన్ని బాగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసేసి మనం నానబెట్టి పక్కనుంచుకున్నటువంటి బాస్మతి రైస్ను కూడా అయితే యాడ్ చేస్తున్నానండి. వాటర్ అంతా వంపేసి ఓన్లీ బాస్మతి రైస్ని యాడ్ చేసి ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలా అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా ఒక 2 మినిట్స్ కలిపేసి ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేద్దాము. నేనైతే 3 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. అంటే 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అనమాట. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఈ మెజర్మెంట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందువల్ల నేను ఇప్పుడు ఈ టైంలోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. అండ్ అలాగే ఒక అరదబ్బ నిమ్మరసం కూడా పిండేసి ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసి మనం కుక్కర్ మూత అయితే పెట్టేద్దాము. నేనైతే ఒక 3 విజిల్స్ రానిచ్చానండి. కొంచెం పలుకులుగా తినడం ఇష్టపడే వాళ్ళైతే మాత్రం 2 విజిల్స్కి ఆపేస్తే సరిపోతుంది. చూసారా, నేను ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. అసలు ఎంత బాగా కుక్ అయింది చూసారా, పర్ఫెక్ట్గా వచ్చిందండి biriyani అయితే మాత్రం. రైస్ కూడా చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అంటే నేను చెప్పాను కదా కొంచెం మెత్తగా తింటాం మేము, అందువల్ల 3 విజిల్స్ అయితే రానిచ్చానండి. మీరు కొంచెం పలుగ్గా కావాలంటే 2 విజిల్స్కే సరిపోతుంది. బాస్మతి రైస్ కాబట్టి కొంచెం త్వరగానే ఉడికిపోతాయి. ఇదంతా ఒక్కసారి కలిపేసి మరి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ వెజ్ బిర్యానీలోకి రైతా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ నాన్ వెజ్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక chicken curry with veg biryani అసలు సూపర్ కాంబినేషన్ అంటే నమ్మండి. ఏ పండగలైనా ఏ అకేషన్స్ అయినా ఎంతమంది గెస్ట్లు ఇంటికి వచ్చినా చాలా క్విక్గా టేస్టీగా చేసేయచ్చు అనమాట. మీరు ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ వెజ్ బిర్యానీని ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.